హాయ్ అండి, సంపూర్ణ వాసి స్వాగతం. ఈవేళ సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి వంకాయ కర్రీ చేసుకుందాము. వచ్చేసేయండి. చూడండి, రెండే రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, 3 వంకాయలండి. దీంతో కర్రీ చేస్తున్నాను. ముందుగా ఈ మూడింటిని కట్ చేసుకుని వచ్చేస్తానండి. రెండు టమోటాలు కట్ చేశాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. వంకాయలు తప్పనిసరిగా వాటర్ పోసి వాటర్లో ఉప్పు వేసి అప్పుడు కట్ చేసుకోవాలండి. అందుకని అట్లా గిన్నెలో కట్ చేసి ఉంచాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెము ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, సరిపోతుందండి ఆయిల్. ఆయిల్ కాగిపోయింది. పోపు దినుసులన్నీ వేసేసుకుందామండి. వేగిపోయాయి. ఇప్పుడు కొంచెము కరివేపాకు వేసుకుందాం. అలానే ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందామండి. మేము ఆశ్రమంలో చదివేటప్పుడు వంకాయ సీజన్ వచ్చిందనుకోండి, బాగా పండే సీజన్లో ఒకరోజు వంకాయ కూర, ఒకరోజు వంకాయ బజ్జీ, ఒకరోజు వంకాయ పప్పు, వంకాయ పచ్చడి, అట్లా అన్ని రకాలుగా చేసేవాళ్ళండి. అసలు ఈ వంకాయ ఎలా చేసుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనము సింపుల్గా మసాలాలు లేకుండా కూర చేసుకుందాం. కొంచెం పసుపు వేసేయాలి. తర్వాత మనం కట్ చేసుకున్న టమోటాలను వేసుకుందాం. మనకు సరిపడా ఉప్పు, కొంచెము కారము వేసుకొని కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఉంచితే 5 నిమిషాలు కూర మగ్గిపోతుంది. కొంచెము మగ్గడానికి వాటర్ వేసుకోండి, ఒక గ్లాసు. నేను కూడా చిన్న గ్లాసు వేసుకున్నానండి. ఇందులో ఫైబరు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయండి. మనకు చాలా ఆరోగ్యానికి మంచిది ఈ వంకాయ అన్నమాట. అట్లనే బరువు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది తక్కువ క్యాలరీలు కలిగి ఉంటుందండి వంకాయ మనకి. ఇది రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని నుండి కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మనకు చెడు కొలెస్ట్రాల్ ఉందనుకోండి, అది కూడా తగ్గిస్తుంది అన్నమాట. కానీ అసలు వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరండి. వంకాయ కూర, వంకాయ పచ్చడి, వంకాయ బజ్జీ, అసలు గుత్తొంకాయ అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చపాతీ గుత్తొంకాయ చేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇంతవరకు నేను గుత్తొంకాయ చేసి చూపించలేదు మీకు. ఇంకొక వీడియోలో గుత్తొంకాయ కూర కూడా చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం.
ఇదిగోండి, మూత తీసేస్తున్నాను. ఇదిగోండి, వంకాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్, 10 నిమిషాల్లో అయిపోతుందండి. మీకు ఎక్కువ వంకాయలు కూడా అవసరం లేదు, 2-3 ఉంటే మీరు చేసుకొని టేస్టీగా తినొచ్చు అనమాట. ఇది ఈ వంకాయ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.